నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సినీ పరిశోధకులు ఇమ్మంది రామారావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రాజాసాబ్ సినిమాకి సంబంధించి ఒక్కరోజే అయింది. మనము ఒక్కరోజు అంటే చాలా మంచి అంచనాలతో సినిమా విడుదలైంది. బట్ ఏంటంటే మొదటి రోజే అది సక్సెస్ ని చవిచూడలేకపోయింది అనే వార్తలు అయితే వింటూ ఉన్నాము. మరి ఫ్యాన్స్ కూడా ఇదంతా ఒక రాజకీయ కుట్ర కూడాను, కావాలనే మా ప్రభాస్ మూవీ మీద ఇట్లా సక్సెస్ అవ్వకుండా చేశారు అని వాళ్ళు ఒక పక్క అంటూ ఉన్నారు. అసలు కుట్ర ఎందుకు చేస్తారు, ఎవరు చేస్తారు? అలాగే మరో పక్క హెచ్డి ప్రింట్ మార్కెట్ లోకి రిలీజ్ అయిపోయింది అప్పుడే ఒక్క రోజులోనే. సో దీనికి ఏమంటారు? అసలు ఏం జరుగుతుంది ఈ సినిమా చుట్టూ? ఇంత పెద్ద మూవీ, హై బడ్జెట్ మూవీ, నిజంగానే బాధాకరం.
ఒకటి మాత్రం నిజం, ఇండస్ట్రీలో సహజంగా సినిమాలు రిలీజ్ అయిన వారం రోజుల వరకు ఇటువంటి ప్రమాదాలు ఉంటాయి. అంటే ఇది ఒక్క ప్రభాస్ సినిమాకే కాదు, నిన్న మొన్నటి వరకు మన బాలయ్య గారి సినిమాకి కూడా ఎన్ని అవాంతరాలు వచ్చాయో, ఎన్ని ఒత్తిడులు వచ్చాయో మనం కళ్ళారా చూసాం కదా. అదిగో అక్కడ అయిపోయిన సినిమా, ఇక్కడేమో బాగలేదనుకుంటున్నారు, తలకాయ నొప్పి, ఇట్లాంటి మాటలు సహజంగా వింటుంటాం. అది అలవాటు అయిపోయింది, దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాదంటే సినిమాలో మేజర్గా రాత్రి ఆలోచిస్తే చాలా పొరపాట్లు చేశాడు మారుతి. ఎవరైనా ఈ రోజుల్లో అసలు కుటుంబం అంటూ ఉంటే కదా, కుటుంబంలో ఈరోజు ఎన్ని కుటుంబాల్లో నాన్నమ్మ ఉంటుంది, నాన్నమ్మని బేస్ చేసుకొని సినిమా తీయడం ఏమిటి అర్థం లేకపోతే. ఇప్పుడు అత్తారింటికి దారేదనేసరికి అది మేనత్త, అది సూపర్ డూపర్ హిట్ అయ్యిందన్నమాట. ఆ మేనత్త పట్ల వాళ్ళకున్న గౌరవం, ప్రేమ ఇవన్నీ చాలా బాగా చూపించాడు. అందులో డైలాగ్ కూడా అనిపించాడు, ఇక అమ్మలేని లోటు తీరిపోయిందిరా వీడికి అని చెప్పేసి ఎంఎస్ నారాయణ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చెప్తాడు. అటువంటి ఉదాత్తమైన కథలు ఏవైనా ఉన్నట్టయితే, బాగా తీర్చిదిద్దినట్టయితే ఆ సినిమాలకి ఆదరణ ఉంటుంది. కానీ నాన్నమ్మ ఏంటమ్మా, కుటుంబాలు ఎక్కడున్నాయమ్మా ఇప్పుడు? నాన్నమ్మ వరకునా జనరల్గా కుటుంబాలు పెళ్ళవగానే వాళ్ళు విడిపోతున్నారు, వీళ్ళని ఒక డస్ట్బిన్లో పారేస్తున్నారు, ఇది నిజం. ఇక పోయినట్టయితే ప్రభాసుకి అందమైన ప్రభాసు, డ్రీమ్ బాయ్, డార్లింగ్ ప్రభాసు, ఆయన అనుకున్నంత అందంగా లేడు. రెండవది ఏమిటంటే ఆ పాటలు ఏ విధంగా కూడా, ఏ ప్రభాస్ సినిమా హీరో అంటే ఒక ముందు ఒక 3 పాటలు, ఇంటర్వెల్ తర్వాత ఒక 2 పాటలు ఉన్నట్టయితే ఆ సినిమా సూపర్ హిట్.
అక్కడికి కూడా ప్రభాస్ చాలా తెలివిగా, స్మూత్గా, మృదువుగా చెప్పాడు. ఏంటయ్యా నా పక్కన హీరోయిన్ లేకుండా అందాలు ఏమి లేకుండా చేసి పారేసావని చెప్పేసి, అందుకనే ఒక హీరోయిన్ పెట్టామన్నారు. అలా కాకుండా ఆ సినిమా కోసం కాకుండా హీరో ఇమేజ్, అదే బాడీ లాంగ్వేజ్ని చదవడం అంటే అదే మాట. అదొక పొరపాటు అయిపోయింది. మ్యూజిక్ అట్టర్ ఫ్లాప్ అయింది. రీ రికార్డింగ్ ఎవరికి కావాలండి? రీ రికార్డింగ్ మీన్స్ సినిమా సన్నివేశాల తాలూకు మూడు, ఏ మూడ్లో ఉందో ఆ మూడు క్యారీ చేయడం కోసం రీ రికార్డింగు ప్రవేశపెట్టబడింది. అంతకుముందు రీ రికార్డింగ్ లేవు. పైగా మాట్లాడుతుండగా సీన్కి సీన్కి మధ్య ఏదైనా ధ్వని వచ్చినట్టయితే డిస్టర్బెన్స్గా ఫీల్ అయ్యేవారు. ఎప్పుడు 1940 ఆ ప్రాంతంలో. తర్వాత గ్రాడ్యువల్గా సెట్లోనే మ్యూజిక్ వాయించేవారు. సెట్లోనే వాళ్ళు మ్యూజిక్ వాయిస్తుంటే వీళ్ళు పాటలు పాడుతుండేవారు. అలాగే సెట్లోనే మెల్లగా హార్మోనియము, వైలను, ఆ రీ రికార్డింగ్ ఆ మూడు క్యారీ చేయడం కోసం ఇప్పుడు నాటకాల్లో వాయిస్తున్నారు కదా, అలా వాయించడం మొదలుపెట్టారన్నమాట. అటువంటిది ఈరోజు రీ రికార్డింగ్కి ఎంత ప్రాధాన్యత ఉందంటే, సినిమాలో మ్యూజిక్కి ఎంత ప్రాధాన్యత ఉందో రీ రికార్డింగ్కి అంత ప్రాధాన్యత ఉంది. దానికి కారణం లేకపోవచ్చు. అఖండ లాంటి సినిమాలు వచ్చినట్టయితే మరి మ్యూజిక్ తాలూకు ఈ రీ రికార్డింగ్ హెల్ప్ కావాలి. మూడోది ఏంటంటే సినిమా విషయంలో ల్యాక్స్ మాట. ఏదో ఒక పార్ట్ బాగుంటే మిగతా సినిమాకి ఆ పార్ట్ అతికినట్టు ఉండాలి కదా. అలా కాకుండా ఏదో ఈ 20 నిమిషాలు నేను చాలా గొప్పగా సినిమా తీశానంటే ఆ 20 నిమిషాలే రిలీజ్ చేయు, బాగుంటుంది. లేదా లాస్ట్ బట్టి 30 నిమిషాలు కూడా ఆడియన్స్ కదలరు అని నువ్వు అనుకున్నట్టయితే ఆ 30 నిమిషాలే రిలీజ్ చేయాలి. కానీ ఇందులో నేను టెక్నీషియన్గా ఉంటూ టెక్నీషియన్ నేను కామెంట్ చేయలేను. కానీ చాలా ప్రభాస్ లాంటి ఒక గ్లోబల్ హీరో, ఇంటర్నేషనల్ హీరోని పెట్టుకొని ఆయనతో ఎక్స్పెరిమెంట్ చేసినట్టే అయిపోయింది అన్నమాట. మారుతి చిన్న సినిమాలు తీసినట్టుగానైనా ఈ సినిమా తీసుకున్నట్టయితే హిట్ అయిపోయేది, ఏమాత్రం బాగున్నా సరే. దానికి తోడు ఆ సినిమా బయటకు వచ్చేసింది. మరి ఈ సినిమాకైన బడ్జెట్ 400 కోట్లు అంటున్నారు.
అవును.
మరి ఈ 400 కోట్లు వచ్చేనా? ఆయన ఏమవుతాడు? విశ్వ గనక ఇవన్నీ చూస్తుంటే ఇది ఒక నిజంగా ఒక ఆయన మరి అప్స్కాండ్‌లో ఉంటాడంటే మరి ఆయన కొన్ని గొప్ప మాటలు అన్నాడు కదా! ఎంత గొప్పగా చెప్పాడంటే, ఈ సినిమాలో ఏ ఒక్క ఫ్రేమ్ అయినా మిమ్మల్ని ఇబ్బంది కలిగించినట్లయితే నా అడ్రస్ ఇస్తాను, మీరు నేరుగా మా ఇంటికి రండి అన్నారు.
అవును.
అదే నెటిజన్స్ అంటున్నారు, నీ అడ్రస్ ఎక్కడో చెప్పరా బాబు వస్తామని. నువ్వు ఎలా పోయినా పర్వాలేదు, మా ప్రభాసు ఆయన ఇమేజ్ని దెబ్బతీసావు కదా అనేది బాధ. అది నిజమే కదా.
హ్మ్.
లేదా ఆయన నిజాయితీగా మారుతి నేను ఆశించిన స్థాయిలో, అంటే ప్రేక్షకులు ఆశించిన స్థాయిలో, అభిమానులు ఆశించిన స్థాయిలో సినిమా చేయలేకపోయాను, నన్ను మన్నించండి అని ఒక మాట చెప్పినా కొంత సభ్యతగా ఉండేది.
అవును.
అంటే మాటలు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకున్న తర్వాత ఆ మాటకి సమాధానం మనం చెప్పాలి. సైలెంట్గా ఉంటే ఏదీ లేదు. కానీ చాలా పెద్ద మాటలు మాట్లాడుకున్నారు.
హ్మ్.
ఈ సినిమాకి నేను చాలా అవమానాలు పడ్డాను, చాలా బాధలు పడ్డాను, చాలా గాయపడ్డాను. ఈ సినిమాలో ఒక్క ఫ్రేమ్ మీకు వెలితిగా అనిపించినట్లయితే అడ్రస్ ఇస్తాను, మా ఇంటికి రండి. ఇట్లాంటి మాటలు మాట్లాడుకోకూడదు.
హ్మ్.
ఇలాంటి మాటలు మాట్లాడడమే వివాదానికి కారణమవుతుంది. దాని మీద కొంతమంది ఇటు కొంతమంది అటు అవుతారు. మనం చూస్తున్నాం కదా గొడవలు, అలా గొడవలు జరుగుతాయి అన్నమాట.
అవును. అవును.
ఏదేమైనప్పుడు కూడా ఈ ఇష్యూలో మారుతి ఒక విక్టిమ్గా నిలిచిపోతాడు, విక్టిమ్గా నిలిచిపోతాడు అన్నమాట.
హ్మ్.
ఆయన మాటలు అలాగే ఉన్నాయి, ఆయన చేతలు అలాగే ఉన్నాయి.
హ్మ్.
ఈయనకి ఎందుకు రేపు పెద్ద సినిమాలు చిన్న సినిమాలు చేసుకోవడం మానేసని ప్రతి ఒక్కరు కూడా విమర్శిస్తున్నారు.
అవును.
థియేటర్ల దగ్గర. థియేటర్ దగ్గర రెండో రోజు మనుషులు లేరు ఇక్కడ. నేను దగ్గరపోరసలో ఉంటాను. మా ఇంటి ఎదురుగా సప్తగిరి థియేటర్ ఉంది. ఆ సప్తగిరి థియేటర్లో ఈ సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ రెండో రోజుకి జనాలు లేరు అక్కడ.
హ్మ్.
మొదటి రోజు రాత్రి మతాబాలు కాల్చి పండగ చేసుకున్నటువంటి ప్రభాస్ అభిమానులు రెండో రోజు కనబడలేదంటే ఆ సినిమా ఏ మేరకు నష్టపోయిందో మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట.
అవును. అవును.
దానితో ఇట్లాంటివి జరుగుతుంటాయి. మరి సినిమా బయటికి రావడం, ఆ సినిమా ప్రాపకండా, సినిమా ఎప్పుడైతే సినిమా రిలీజ్ అయిందో రెండో రోజు నెట్లో సినిమా చూసేస్తున్నటువంటి ఈ రోజుల్లో అది పెద్ద ఆశ్చర్యకరం కాదు.
హ్మ్.
కాదంటే ఆల్రెడీ నష్టపోయింది కనుక అది మరింత నష్టం అవుతుందన్నమాట. ఎవరు ఒకటి అర సినిమా చూడడానికి వచ్చినప్పుడు కూడా అవకాశం, ఎందుకంటే ఇంట్లోనే కూర్చొని ప్రశాంతంగా మనకి తీరికైనప్పుడు తీరికైనంత మేరకు చూడొచ్చు సినిమా అనే ఆలోచనతో ఉంటారు.
అవును. హ్మ్.
అది ఇవే ప్రభాస్కి నెక్స్ట్ స్పిరిట్ ఉంది కదా, ఆ స్పిరిట్ జాగ్రత్త పడాలి.
అవును.
స్పిరిట్లో ప్రభాస్ స్పిరిట్ చూపించాలని మనం కోరుకుందాం.
తప్పకుండా సార్.